అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవుడే స్వయంగా చెప్తున్నాడు ఏమంటే, చూడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. అంటే దేవుని అరచేతుల మీద నిన్ను నన్ను చెక్కుకున్నాడు. అంటే మన పేర్లను ఆయన చెక్కుకున్నాడు. ఇప్పుడు బయట గోడలపైన, రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ మన పేర్లు రాస్తాం అనుకోండి, అవి నిత్యం అలాగే ఉండిపోతాయా? ఉండిపోవు, చెదిరిపోతాయి. వర్షం కానీ ఏదైనా పడితే మొత్తం పోతాయి, ఉండవు. లేదంటే అక్కడ ఏదైనా జరగచ్చు, మట్టి గిట్టి వచ్చి పడి, లేకపోతే ఎవరైనా మట్టిలు గిట్టి కానీ కొట్టి ఇట్లా ఏదైనా జరగచ్చు. ఆ పేర్లు ఉండవు, చెదిరిపోతాయి, తుడిసిపోతాయి. కానీ దేవుడు చెప్తున్నాడు, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకున్నాను. అంటే నా అరచేతుల మీద నీ పేరు నేను చెక్కుకున్నాను. నా అరచేతుల మీద నీ పేరు చెక్కుకున్నాను కాబట్టి నా అరచేతుల మీద చెక్కుకోండి నీ పేరును తుడిచే వాళ్ళు ఎవరున్నారు అసలుకి? ఎవ్వరు లేరు, ఎవరు ఉండరు కూడా ఉండరు. జగత్ పునాదులు వేయబడక మునిపే నేను నిన్ను చూసినాను, తల్లి గర్భంలో నీవు రూపింపబడక మునిపే నేను నిన్ను చూసున్నాను, నువ్వు నాకు తెలుసు. నిన్ను నేను నా చేతిలో, నా అరచేతిలో చెక్కుకున్నాను. ఇప్పుడు నిజానికి చూడండి, దేవుడు పరిశుద్ధుడు కదా. మనుషులంగా మనము పుట్టుకతోనే పాపులం, అంటే పాప స్వభావంతోనే పుడుతున్నాం, అలాగే జీవిస్తున్నాం, అలాగే పుడుతున్నాం. కాబట్టి పుట్టుకతోనే మనం పాపులము. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కదా, ఆయన మనల్ని ఎందుకు ఆయన చేతిలో చెక్కుకోవాలి? అంత అర్హత మనకి ఏముంది? మనము ప్రధాన పాపులము, దేవుడు అతి పరిశుద్ధుడు. ఆయన చేతిలో మనల్ని ఎందుకు చెక్కుకోవాలి? ఆయన పరిశుద్ధులను కదా చెక్కుకోవాలి, మనం పరిశుద్ధులు కాదు కదా, మరి ఎందుకు చెక్కుకోవాలి? అంత అవసరం ఏముంది అంటే దేవుడు చెప్తున్నాడు, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు దేవుడు. Praise the Lord. కాబట్టి దేవుడు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మన పాపాన్ని ఆయన క్షమించాడు, మన పాపానికి ఆయన విమోచన కలిగించాడు. Praise the Lord. ప్రతి ఒక్కరి పాపం కొరకు కూడా దేవుడే స్వయంగా ఆ పరమును విడిచి భూమికి దిగొచ్చి ఆయన మరణించి ఆయన రక్తాన్ని వెలగాబెట్టి ప్రతి ఒక్కరిని కూడా కొనుక్కున్నాడు. Praise the Lord. చూడు, రక్తం అంటే ఆయన ప్రాణం. ఆయన ప్రాణాన్ని పెట్టేసినాడు. ఎవరి కోసము? పాపులైన మన కోసం. ఆయన ప్రాణాన్ని పెట్టేసి మనందరినీ కూడా కొనుక్కున్నాడు. మళ్ళీ తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. మూడవ రోజు లేచి మనందరికీ పాప విమోచన కలిగించాడు. అలాగే మనల్ని ప్రేమిస్తున్నాడు. మన ప్రతి అవసరాన్ని ఆయన చూసుకుంటున్నాడు.
కానీ మనుషులంగా మనమే స్వార్థంగా జీవిస్తున్నాం. అందుకే ఆయన చెప్తున్నాడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి. అందుకే ఆయన చెప్తున్నాడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఇప్పుడు చూడండి, సిలువలో కూడా, సిలువ వేసేటప్పుడు కూడా ఆయన అరచేతుల మీద మేకులు తెగగొట్టబడ్డాయి కదా. చూడండి, మేకులు మన పాపాల నిమిత్తం, మనం చేతులతో చేసిన ఆ పాపాల నిమిత్తము ఆయన అరచేతుల్లో మేకులు తెగొట్టబడ్డాయి. Praise the Lord. అంటే చూడండి, ఆయన ప్రాణము కంటే, ఆయన ప్రాణాన్ని కూడా, ఆయన జీవితాన్ని కూడా ఆయన ఇష్టపడలేదు, మనల్ని ఎక్కువ ఇష్టపడ్డాడు. అందుకే మన కోసము మరణించడానికి కూడా వెనక్కి పోలేదు. Praise the Lord. కాబట్టి దేవుడు అందుకే చెప్తున్నాడు, నా అరచేతిలోనే నీ పేరు చెక్కుకొన్నా, నిన్ను చెక్కుకొన్నా, నువ్వంటే నాకు అంత ఇష్టం. కాబట్టి అలాగే ఆయన చెప్తున్నాడు, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. అంటే నువ్వు ఏం చేస్తావు, ఎలా చేస్తావు, ఎక్కడికి వెళ్తావు, ఏం చేయబోతున్నావు, ప్రతిదీ కూడా అన్నీ ఆయన ఎదుట ఉన్నాయి. నువ్వు చేసేది అన్నీ ఆయనకు తెలుసు. నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ నేను ఇట్లా పలానా తప్పు చేస్తున్నా, పాపం చేస్తున్నా అంటే ఆయనకు తెలియదులే, ఆయన చూడలేదు కదా అనుకోవచ్చు. తప్పు ఆ మాట. అన్నీ తెలుసు ఆయనకి. దేవుని యొక్క కనుదృష్టి నిత్యము భూమి మీద ఉంది కదా, ఆయన జనుల మీద ఉంది కదా. ఆయన నిత్యము ఆకాశంలో నుంచి మనల్ని చూస్తున్నాడు, పైనుంచి చూస్తున్నాడు. Praise the Lord. కాబట్టి మనం ఎప్పుడు ఏం చేసినా కూడా ఆయనకు తెలుసు, ప్రతిదీ ఆయన లెక్క రాసి పెడతాడు నీట్గా. కాబట్టి ఆయన చెప్తున్నాడు ఏమంటే, నువ్వు తప్పో ఒప్పో ఏదో చేసినావు, సరే నాకు అవన్నీ తెలుసు, నేను చూస్తున్నా, నా ఎదుటకు వచ్చి ఒప్పుకో, వాటిని విడిచిపెట్టు. ఎందుకంటే నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నా, నువ్వంటే నాకు అంత ఇష్టం. ఇప్పుడు స్త్రీ తన గర్భాన పుట్టిన బిడ్డ మీద జాలి పడకుండా ఉంటుందా? తన చంటి పిల్లను మర్చిపోతుందా? మర్చిపోతుందా? ఆయన కూడా దేవుడు చెప్తున్నాడు అక్కడ ఏమంటే, ఒకవేళ వాళ్ళు మర్చిపోవచ్చు, సందర్భాన్ని బట్టి భూమి మీద ఉండే తల్లిదండ్రులు మర్చిపోతారు. ఎందుకంటే వాళ్ళ పనుల్లో పడో లేకపోతే బిజీ బిజీగా ఉండేదో సందర్భాల్లో మర్చిపోతారు, పక్కన పెట్టేస్తారు, మళ్ళీ గుర్తొస్తుంది. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, వారైనా మర్చుదురేమో కానీ నేను నిన్ను మర్చిపోను. అంటే ఒక సెకండ్ కూడా నేను నిన్ను మర్చిపోను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. Praise the Lord. కాబట్టి ఎవరైనా మర్చిపోవచ్చు, ఎవరైనా విడిచిపెట్టేయచ్చు, దేవుడు మాత్రము నిన్ను మర్చిపోడు, విడిచిపెట్టడు. ఒకవేళ ఆయన మర్చిపోతే నువ్వు భూమి మీద ఇక ఉండవు, అయిపోయా, నీ జీవితం అయిపోయా. కాబట్టి దేవుడు స్వయంగా చెప్తున్నాడు, ఆయన అరచేతుల్లో నిన్ను నన్ను చెక్కుకున్నాడు. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా మనం జీవించకూడదు, దేవునికి నచ్చని రీతిగా మనం ప్రవర్తించకూడదు, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి, దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలి. కాబట్టి ఇంతకుముందు మీ జీవితం ఎలా అయినా ఉండొచ్చు, ఇకపైన అన్నీ విడిచిపెట్టేయండి, మార్చుకోండి. దేవునికి అవిధేయంగా ఉండకూడదు, అవిశ్వాసంగా ఉండకూడదు, దేవునికి నచ్చని పనులు చేయకూడదు, దేవుణ్ణి బాధించే పనులు చేయకూడదు. నువ్వు ఎలాంటి పాపాల్లో ఉన్నా, శాపాల్లో ఉన్నా, దోషాల్లో ఉన్నా, ప్రతిదీ నువ్వు ఎలాంటి బలహీనతలతో ఉన్నా, వ్యసనాలతో ఉన్నా, అన్ని విషయాలను బట్టి కూడా రా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా మీ అరచేతుల్లో నన్ను చెక్కుకున్నారు కదా, ఇదో నాలో ఫలానా తప్పు ఉంది ప్రభా, పాపం ఉంది ప్రభా, వీటిని జయించలేకపోతాను, ఈ బలహీనతలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, నన్ను పైకి లేవనీయట్లేదు, అన్నీ దేవుని ఎదుట వచ్చి ఒప్పుకో, వాటి నుంచి దేవుడు నీకు విడుదల ఇస్తాడు. అలాగే ఆయన కొరకు జీవించు, ఆయన చిత్తం చేయి, ఆయన ఆజ్ఞలు బట్టి నడుచుకో, నీ జీవితం పూర్తిగా ఆయనకు సమర్పించుకో, అప్పుడు నీ జీవితము అద్భుతంగా ఉంటుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నైనా ఎన్నిక లేని మమ్మల్ని, నైనా ఎందుకు పనికిరాని మమ్మల్ని, ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేని మమ్మల్ని నాయన ప్రభా ఏర్పరచుకొని, నాయన ప్రభా ఈ జగత్ పునాదులు వేయబడక మునిపే మమ్మల్ని చూశారు. తల్లి గర్భంలో మమ్మల్ని రూపింపబడక మునిపే నాయన ప్రభా మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నారు. నాయనా అప్పటి నుంచి కూడా నాయన ప్రభా మమ్మల్ని మీరు ఏర్పరచుకొని తండ్రి దేవా మీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. Thanks my Lord. దేవా, ఈ రీతిగా నాయన ప్రభా నైనా ఏ యోగ్యత లేని మమ్మల్ని మీ అరచేతుల్లో చెక్కుకున్నారు కాబట్టి అయ్యా ఇంతవరకు కూడా నాయన ప్రభా ఈ మాట వినకుండా ఉండి ఒకవేళ అట్లా ప్రవర్తించుంటే ఓకే, కానీ ఇప్పుడు మేము ఈ మాట విన్నాం, మీరు నాతో మాతో అందరితో కూడా ఈ మాట మాట్లాడారు, నా అరచేతిలో మిమ్మల్ని చెక్కుకున్నానని మాట్లాడారు. కాబట్టి ఇకపైన మేము ఎలాంటి తప్పిదాలు చేయకూడదు, ఎలాంటి పాపాల జోలికి పోకూడదు, మీకు వ్యతిరేకమైన ఎలాంటి పాప పనులు మేము చేయకుండా నైనా మీ చిత్తానుసారంగా నడిచేవారుగా ఉండినట్లు, మీ ఆజ్ఞలు బట్టి నడుచుకునేవారుగా ఉండినట్లు దేవ మాకు సహాయం చేయండి. మాలో ఏ బలహీనతలు ఉన్న వాటన్నిటిని జయించుటకు మాకు కావాల్సిన శక్తిని, బలమును, కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా అందరినీ మీ కృపలో నాయన జ్ఞాపకం చేసుకోమని, సహాయం అందించమని, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.